శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని vaji channel నిర్వహించిన హౌసీ విజేతలకు బహుమతి ప్రధానోత్సవం ఈరోజు ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరైన యువ వ్యాపారవేత్తలు కరుణాకర్, పెంటపాటి విజయ్ విజేతలుగా బహుమతులు అందజేసి మాట్లాడుతూ vaji channel పారదర్శకమైన వార్తలతో పాటు గత ముప్పై ఏళ్లుగా హౌసీ వంటి వినోదాత్మకమైన కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఫుల్ హౌసీ విజేతగా చింతలవలసకు చెందిన యమున, మొదటి కన్సలేషన్ విజేతగా నర్సీపట్నం చెందిన రాము, రెండవ కన్సలేషన్ విజేతగా విజయనగరం కొన్సివీధికి చెందిన అనురాధ, మూడవ కన్సలేషన్ విజేతగా వీటి అగ్రహారం చెందిన రాంబాబు, నాలుగవ కన్సలేషన్ విజేతగా అరుంధతి నగర్కు చెందిన లావణ్య, ఐదవ కన్సలేషన్ విజేతగా దండుమారమ్మ గుడి ప్రాంతానికి చెందిన స్వప్న, ఆరవ కన్సలేషన్ విజేతగా గాజులరేగకు చెందిన గాయత్రీదేవి, ఏడవ కన్సలేషన్ విజేతగా నర్సీపట్నం చెందిన భవానీ, ఎనిమిదవ కన్సలేషన్ విజేతగా బాబామేట ప్రాంతానికి చెందిన వరలక్ష్మి, తొమ్మిదవ కన్సలేషన్ విజేతగా నర్సీపట్నం చెందిన వినోద్ నిలిచారు. ఈ సందర్భంగా విజేతలు తమ ఆనందాన్ని పంచుకోవడంతో పాటు vaji channel కార్యక్రమాలతో గల అనుబంధాన్ని వివరించారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఇదే ఫస్ట్ టైం గిఫ్ట్ రావడం. ఫైవ్ ఇయర్స్ నుంచి ఆడుతున్నాం కానీ ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు ఇలా పార్టిసిపేట్ చేసి గెలవడం అనేది. నాలుగు జిల్లాల్లో ఈ విన్నర్ అయ్యి గెలవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. మెయిన్ vaji channels అన్నీ చూస్తాను సార్, బాగుంటాయి హెచ్డి క్వాలిటీతో. అది vaji music, న్యూస్ అన్నీ చూస్తుంటాను సార్, చాలా బాగుంటాయి హెచ్డి క్వాలిటీస్తో. చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆనందంగా ఉంది సార్. పండుగ దినాన దేవుడి బొమ్మలు రావడం, అదేవిధంగా చాలా ఇదిగా ఇది కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది సార్. Thank you sir.
సంతోషంగా ఉంది సార్. ఫస్ట్ కాడ నుంచి vaji ఛానల్ని మేము చూస్తూ ఉంటాం. మా టీవీ ఉన్న కాడ నుంచి ఆ ఛానల్ నుంచే చూస్తున్నాం. ఫస్ట్ టైం హ్యాపీగా ఉంది. <laughs> గిఫ్ట్ కన్నా ఇలాగా పిల్లలతో సహా మా ఫ్యామిలీతో సహా ఉండడం చాలా సంతోషంగా ఉంది. టీవీలో కనిపించడం అనేది ఒక vaji ద్వారాగా అయినందుకు నేను vaji టీవీకి thanks చెప్తున్నాను సార్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఫస్ట్ ప్రైజ్ రావడం. ఫోర్ నాలుగు జిల్లాల్లో ఫస్ట్ ప్రైజ్ రావడం అంటే అదృష్టం అనుకుంటున్నాం. Thank you.
సంతోషంగా ఉంది సార్. మేము నాలుగు సంవత్సరాల నుంచి ఆడుతున్నాము, ఎప్పుడూ రాలేదు. ఈసారి వచ్చింది హౌసీ, చాలా సంతోషంగా ఉంది. vaji న్యూస్ అవన్నీ చూస్తాము. నర్సీపట్నం నుంచి ఇంత దూరం వచ్చామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మాటలు కూడా రావట్లేదండి.
మేము హౌసీ ఆడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ టైం కూడా గిఫ్ట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thanks to vaji.
Mummy ఎప్పుడు వాజీలు వచ్చి అన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతారు. మొన్న రంగోలీ ప్రోగ్రామ్స్లో కూడా నా మమ్మీకి చీర వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళందరూని మా కింద కేబుల్ రాజు గారు, రాజుగా అంకుల్ కూడా అందరూ సంతోష అయ్యాము, సంతోషంగా ఉంది. సపోర్ట్ చేశారు కూడా అంకుల్ మాకు. ఎప్పుడు నేను కూడా హౌసీ ఆడతాము, ఫైవ్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ఆడుతున్నాము. ఈసారి కిందటి శివరాత్రికి ట్రై చేసాము, కానీ కొంచెం రాలేదు. ఈసారి మాత్రం ట్రై చేస్తే మా మా అనీకి వచ్చింది. మా అనీ టికెట్లోని మా తాతయ్య మా మాది ఒక ఇల్లు కింద మా తాతయ్య ఆడలేరనేసి మా తాతయ్య టికెట్ నేను ఆడా, మా నా టికెట్ ఏంచి మనీ ఆడాడు. మనీ దాంట్లో వచ్చింది. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు అందరూ మేము ఆడుకున్నప్పుడు పిల్లలు అందరూ నుంచి ఇంటికి ఉయ్యాల వస్తుంది ఉయ్యాల వస్తుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంతే. మా తాతకి న్యూ ఇయర్లోని బండి కొ బండి ఇద్దామని అనుకున్నాను, కానీ అప్పటికి రాలేదు. అందుకే ఈసారి ఉయ్యాలైనా కూర్చోబెడతాను మా తాతయ్యకి అనుకున్నాను.
సార్, vaji ఛానల్కి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మాకు ఈ ప్రైజెస్ అవి ఇస్తున్నారు. We feel very happy. మీలాంటి వాళ్ళు మా వెనక ఉంటే మేము ఇంకా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలం. ముందు.
ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఈ గిఫ్ట్స్ అనేవి స్పాన్సర్ చేస్తున్నాను. రాజుగారు నాకు చాలా సపోర్ట్ చేశారు. vaji channel కూడా మంచి సపోర్ట్ చేస్తుంది. ఈ ఈ గిఫ్ట్స్ అనేవి మాకు మా బిజినెస్కి సపోర్ట్ చేస్తూ మేము బిజినెస్లో గ్రోత్ పెంచడానికి కూడా మాకు ప్రజలు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ గేమ్ అనేది ఆ, చాలా బాగుంటుంది.